Hi hello guys, welcome back to our channel Voice of SG. మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ముఖేష్ గౌడ అఫీషియల్ అప్డేట్ అయితే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పానండి. ఎవరన్నా చూడకుండా ఉంటే చూసేయండి. మనకు ముఖేష్ గౌడ గారి అప్డేట్ అనేది 21కి అయితే తెలుస్తుంది. సో 21st అయితే తను మనకు ఒక న్యూస్ అయితే చెప్పబోతున్నాడని సామాజిక మాధ్యమాల్లో ఇదొక వైరల్ అవుతూ ఉంది. సో గైస్, మనకు ఎవరైతే గ్యామ్ సీరియల్ ఫాలోవర్స్, I mean అభిమానులు ఉన్నారో వాళ్ళంతా ఒక రిక్వెస్ట్ చేస్తున్నారు. రిషి సార్ తన అభిమానులకి దగ్గరగా ఉంటారు. ఎలా అంటే తన ఇన్స్టాగ్రామ్ పేజెస్ ఉంటాయి కదా, దాంట్లో తనకు నచ్చిన ట్యాగ్ చేయడమో, ఫోటోని ట్యాగ్ చేయడమో, లేకపోతే తన అభిమానులకి రిప్లై ఇవ్వడమో జరుగుతూ ఉంటుంది. సో రీసెంట్గా ఇన్ని రోజులు ఎటువంటి రిప్లై ఇవ్వలేదు. కానీ గ్యామ్ సీరియల్ గురించి చాలామంది ఎన్నో క్వశ్చన్స్ రిషి సార్ని అడగాలనుకున్నా కానీ తను వాటికి ఇవ్వకుండా, సార్ మీరు ఎలా ఉన్నారు అని అంటే దానికి నేను బాగున్నాను అని అనడము, రీసెంట్గా ఉగాదికి తెలుగులో ఉగాది శుభాకాంక్షలు చెప్పడంలో తనకు తెలుగు వాళ్ళంటే ఒక ప్రత్యేక అభిమానం అని తెలిసిపోతుంది గాయస్. ఎందుకంటే తను గీతా శంకరం మూవీస్ పిక్స్ కానీ ఎటువంటిది ఈ మధ్య వరకు మనకు ఎటువంటి అప్డేట్ లేదు. కానీ రీసెంట్గా తన షూటింగ్ లొకేషన్కి సంబంధించిన పిక్స్ అనేవి తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకున్నారు. సో గైస్, ఇప్పుడు రిషి సార్ వస్తున్నారు అనేది కన్ఫర్మ్. కానీ తను ఇంకా రావాలంటే యాజ్ ఎర్లీ పాసిబుల్ సార్ రండి అని మీరు ఇన్స్టాగ్రామ్లోనూ లేకపోతే ట్యాగ్ చేసిన వీడియోస్ కింద మెసేజ్ చేయండి. ఇది ఒక మంచి ఇంటెన్షన్తో ముందుకు పోతే మనకు రిషి సార్ పక్కగా వస్తారు.